నేను వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఈ రోజున బస్ యాత్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడికి వెళ్ళినా నేను నూట డెబ్బై ఐదు గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా, సిద్ధం సిద్ధం అని సవాల్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
నూట డెబ్బై అనేది ఇప్పుడు ఆ రోజు పాదయాత్రలో ఉన్న గాలిని బట్టి వచ్చినాయి, కానీ ఇవాళ నూట డెబ్బై రావటం అనేది చాలా కష్టం. రావు, వందకు వంద శాతం రావు. ఉన్నా చెబుతున్నా కదా, జనాలు మారారు మారారు మార్పు ఉంది. మేము పక్కా వైసీపీలో తెలుగుదేశానికి వచ్చాము. ఇవాళ దేనికి వచ్చాము? వాళ్ళ ప్రభుత్వంలో చేసే నాయకులు చేసే పద్ధతులను నచ్చక మాకు ఆ చేసేవాళ్ళు పేదవాళ్ళని వదిలేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వా వాళ్ళ బంధువులకి చేసుకున్నారు. కానీ బయట వాళ్ళకి ఇప్పించడం కానీ ఇళ్ళ స్థలాలు లేకపోతే ఇంకేమన్నా ఉద్యోగాలు ఉన్నాయి అనుకోండి, అంగన్వాడీ అనో లేకపోతే ఈ మన వాలంటీర్లను వాళ్ళ బంధువులకి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ బయట వాడిని పిలిచి పేదవాడు అనేవాడికి ఏది అందరిలా అందనివ్వలేదు, అస్సలు అందనివ్వలేదు.
అసలు కానీ ఇక్కడ పేదవాడు ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా నాయన. ఈరోజు నా కుటుంబం మొత్తం నా కార్యకర్తలు అంటున్నారు.
పేదవాడు ప్రభుత్వం అని ఆయన మాట్లాడినా పే పేదవాళ్ళ కుటుంబం అని ఆయన అనొచ్చు. పేదవాళ్ళ కుటుంబం అనేది ఇక్కడ కనపట్ల, నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా కనపట్ల.
అసలు
జగన్మోహన్ రెడ్డి గారు వాడిపోతాం ఖాయం, Chandrababu గారు గెలవటం వాస్తవం. అది తొంభై సీట్లు వంద సీట్లతో అయినా గెలుస్తాడు.
అదే అదే
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతానన్న మాట నూట డెబ్బై ఐదు కొడతానని అసలు అంతకుముందు అన్ అనుకున్నాడా జగన్ గారు? ఏదో అది గాలిపాటు అట్ట వచ్చేసింది అంతే. ఏదో రెండు వందలు మూడు వందలు నూట యాభై ఓట్ల తేడాతో వచ్చిన వాళ్ళే, పైన వచ్చిన వాళ్ళంతా కూడా గెలిచిన వాళ్ళు కూడా ఏవో ఇరవై వేలు ముప్పై వేలు మెజార్టీతో వచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
అదే
ఇవాళ పూర్తిగా ఓటు మెజార్టీ అనేది మారిపోయింది. అంతకుముందు అరవై నాలుగు జగన్ గారికి అరవై నాలుగే కదా, యాభై యాభై ఒకటి నూట డెబ్బై ఐదు వచ్చి గెలుస్తాడు అనుకున్నాడు.
యాభై ఒకటి ఒకటి యాభై
కానీ ఇన్ని సీట్లు వస్తాయి అనుకోవాలా. ఇప్పుడు ఏదో గెలిచాడు కాబట్టి నూట డెబ్బై ఐదు అంటున్నాడు. కానీ ఏంటి ఏంటి ఇప్పుడు ఆయనకు కూడా నమ్మకం లేదు, గెలిస్తే చాలు అనుకుంటున్నాడు, పైకి నూట డెబ్బై ఐదు అని అంటున్నాడు అంతే.
అదే
ఎన్ని అనుకున్నా Chandrababu గారి నాయకత్వం, పెనమలూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారి నాయకత్వం మాత్రం ఇరవై ఏళ్ళు ఓట్లు పై మెజార్టీతో గెలుస్తాడు బోడే ప్రసాద్ గారు, అది పక్కా.
అంటే మరోపక్క జోగి రమేష్ గారు సవాల్ చేస్తున్నారు కదా అన్న, గెలుస్తాను ఇక్కడ.
జోగి రమేష్ గారు సవాలంటే మరి ఆయన అట్లా మాట్లాడుకోవాలి, సవాల్ చేయకపోతే కుదరదు. సవాల్ చేసుకున్నా ఏంటి ఓటింగ్ అనేది ఇవాళ వైసీపీకి లేదు. పెనమలూరు నియోజకవర్గంలో పక్కాగా జోగి రమేష్ వాడిపోవటం ఖాయం, బోడే ప్రసాద్ గెలవటం వాస్తవం.
అదే అంటే ఈరోజు Chandrababu నాయుడు ఇచ్చిన హామీలు ఎలా ఉన్నాయన్న మీరు చూశారు కదా.
Chandrababu గారు నాయుడు ఇచ్చిన హామీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. వైసీపీలో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఒక పిల్లకే ఒక్కళ్ళకే అమ్మ ఓడిచ్చారు. ఇవాళ Chandrababu నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉన్నా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయల కాడికి ఇస్తానని అంటున్నాడు.
అదే
మరి సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ. ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ పదిహేను వందలు పదిహేను నెలకు పదిహేను వందలు ఇస్తానన్నాడు. చదువుకున్న పిల్లలు ఖాళీగా ఉంటే వాళ్ళకి ప్రతి నెల నిరుద్యోగులు ప్రతి నెల మూడు వేలు నిరు నిరుద్యోగులకు ఇస్తానంటున్నారు.
నిరుద్యోగులు. అదే.
పెన్షను ఇప్పుడు వరకు జగన్ గారు ఇచ్చింది మూడు వేల రూపాయలు, ఆయన ఎక్కినప్పుడు రెండు వేలు ఉంది. నాలుగు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో మూడు వేలు చేశారు. ఇప్పుడు Chandrababu గారు నాయుడు గెలిస్తే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు.
ఇప్పుడు తీసుకోకపోయినా ఇంకోటి ఇప్పుడు తీసుకోకపోయినా ఈ మిగతా కూడా కలిపిస్తా అన్నాడు.
అదే.
అది ఇప్పుడు తీసుకోపోయినా మిగతా కూడా కల్పిస్తానన్నాడు. ఇంకొకటి ఉంది దీనిలో, ఒక నెల ఒకవేళ ఎవరికన్నా మిస్ అయితే అది రెండు నెలలు మూడు నెలల్లోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు అనే గ్యారెంటీ ఇచ్చాడు Chandrababu నాయుడు గారు.
అది రెండు నెలలు కలిపిస్తా అన్నాడు అని చెప్పాడు.
ఖచ్చితంగా ఈసారి చేస్తాడు, చేస్తారు, గ్యారెంటీ అది.
అంటే అన్న ఇటీవలే చూసాం పెన్షన్ల విషయంలో Chandrababu నాయుడు ఇబ్బంది పెట్టాడు అవాతాతల్ని, వాలంటీర్లను అడ్డుకున్నాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేశారు.
ఏ రోజు ఇస్తా ఇస్తానన్న రూపాయి Chandrababu నాయుడు గారు ఇచ్చారు, కానీ ఎక్కడ ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే లేదు. ఇవాళ వాలంటీర్లు వచ్చి ఇంటింటికి ఇస్తున్నారు కరెక్టే. ఇప్పుడు ఈయన కాడు అంటున్నాడు కదా, ప్రతి నెల ఇంటికి ఇంటికే వస్తాయి మీకు పెన్షన్లో. ఏంటి వాలంటీర్ల ద్వారా రాని, అక్కడ ఉన్న ఉద్యోగాల ద్వారా ఉద్యోగస్తుల ద్వారా రాని ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే మాట మాత్రం వస్తాం వస్తాయి. వాలంటీర్లు తీడు తీస్తామనే జరగదు. ఆయన అన్నది ఏంటంటే వైసీపీ వాళ్ళకే మీరు అదే ప్రిఫర్ చేసి వాళ్ళకి వాళ్ళ పక్కన మాట్లాడబాకండి, ఎవరు సపోర్ట్ చేయబాకండి, వాలంటీర్లు అయినా తీస్తాం అనేది లేదు. ఒక్కొక్క వాలంటీర్కి నేను గెలిస్తే యాభై వేల రూపాయలు వచ్చే అవకాశం చూపిస్తానన్నాడు.
అదే. అదే.
అది సార్,
మరి ఎలా ఉంటుంది అంటారన్న ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలన్నీ ప్రశాంతంగా జరుగుతాయి, సైలెంట్గా ఓటింగ్ పడిపోద్ది TDP కి, అందులో డౌట్ లేదు, వాస్తవం.